అందరూ మా ఎగ్జామ్ రాసే ఆడపిల్లలందరూ ఇటు నిలబండి, మగపిల్లలు ఇటు నిలబండి అయ్యా. మీ దగ్గర ఎలక్ట్రానిక్ వాచెస్ ఏమైనా ఉంటే తీసేయండి అమ్మా. సెల్ ఫోన్స్ కానీ ఏముండకూడదు.
ఆయన ఒక్కడి దగ్గరే చీప్. రమ్మా.
చూడండి.
సార్ హలోనా?
మీరేమైనాడు?
మీ అమ్మకి మీ సార్ వెళ్ళిపోయారు. మోసినా పట్టుకో మోసినా. సార్ గొడవ వద్దు, ఇక్కడ వెళ్ళిపోండి, అయిపోద్ది, పది నిమిషాల్లో అయిపోద్ది. ఎందుకు?
ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్ ఇవాళ నుండి నెక్స్ట్ ఏప్రిల్ పద్దెనిమిది వరకు ఎంటైర్ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. ప్రకాశం జిల్లాలో నూట డెబ్బై ఐదు సెంటర్లో దాదాపుగా ఇరవై తొమ్మిది వేల విద్యార్థులు విద్యార్థులు ఈ ఎగ్జామినేషన్స్లో అపియర్ అవ్వడం జరుగుతుంది. ఈసారి మనకి ఒక నలభై రెండు ప్రైవేట్ స్కూల్స్లో సెంటర్స్కు, మిగిలిన అన్ని కూడా గవర్నమెంట్ స్కూల్స్లో ఉంటున్న సెంటర్స్కి పెట్టడం జరుగుతుంది. ఇన్విజిలేషన్స్ కానీ చీఫ్ సూపరింటెండెంట్స్ కానీ అందరూ కూడా గవర్నమెంట్ ఉద్యోగస్తులే మనం డ్యూటీలు పెట్టడం జరిగింది. ఈసారి తొమ్మిది స్క్వాడ్ అంటే ఫ్లయింగ్ స్క్వాడ్స్ అండ్ ముప్పై సిట్టింగ్ స్క్వాడ్స్ కూడా పెట్టడం జరిగింది. లాస్ట్ ఇయర్లో జరిగిన విషయంలో రెండు మూడు విషయం లొకేషన్స్లో ఈ పిల్లలు మొబైల్స్ వాడుకొని ఈ ఫోర్టీన్ ఇది క్వశ్చన్స్ బయటకు పంపించడం ఒక మూడు చోట్ల జరిగింది. మనకున్న గిద్దలూరు నియోజకవర్గంలో. అది ఎట్లా ఈసారి అరికట్టాలని గురించి ప్రతి ఒక్క సెంటర్స్లో కూడా మనకున్న సెక్యూరిటీ టైటప్ చేశాము. అప్పుడు ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో ఆ పర్టికులర్ టీచర్స్ అందరూ కూడా ఈ ఎగ్జామినేషన్ డ్యూటీస్ నుంచి తొలగించి వాళ్ళందరూ కూడా ఈ ఎగ్జామినేషన్స్ రోజున తహసీల్దార్ ఆఫీస్లో రిపోర్ట్ చేయమని కూడా కమిషన్ ఆదేశం ఇక్కడ చాలా గట్టిగా పాటిస్తున్నాము. మహిళా పోలీసులు as well as home guard and police వాళ్ళందరూ కూడా ఫ్రిస్కింగ్ చేసేసి మాత్రం పిల్లలు పంపించడం జరుగుతుంది. వాళ్ళు ఎలాంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కానీ ఆ బ్లూటూత్ డివైసెస్ కానీ ఎవరు కూడా తీసుకువెళ్ళడానికి వీల్లేదు. Including chief superintendents and vigilators invigilators కూడా వాళ్ళు ఎలాంటి మొబైల్స్ క్యారీ చేయడానికి పర్మిషన్ లేదు. ఈసారి చాలా పగడబందీగా చేయడానికి పోలీస్ అండ్ ఎడ్యుకేషన్ యంత్రాంగం కూడా తయారుగా ఉన్నాము. ఈసారి మనం నెంబర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ కూడా తగ్గించారు. దానివల్ల త్వరగా కంప్లీట్ చేసేసి ఎలాంటి అవకతవకలు కాకుండా చాలా ఫేర్గా ఈ ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేయడానికి అన్ని ఆదేశం ఇచ్చాము, అన్ని ఏర్పాట్లు చేశాము.